రాబోయే ఎంపీ ఎన్నికల్లో మెదక్ గడ్డ మీద గులాబీ జెండా ఎగరవేసి మరోసారి ఉమ్మడి మెదక్ జిల్లా గులాబీ కంచుకోట అని నిరూపిస్తామని ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు కిరణ్ గౌడ్, ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ గుండా రంగారెడ్డి, పీఎస్సీఎస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి, జగదేవ్పూర్ మండల అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, ఎంపీటీసీ కవిత, కోఆప్షన్ సభ్యులు ఇక్బాల్ పిలుపునిచ్చారు. జగదేవ్పూర్ మండల పరిధిలోని మాందాపూర్, పలుగడ్డ, మునిగడప గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజీలేని పోరాటంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంతో పాటు గత పదేళ్లలో తెలంగాణ ఖ్యాతిని దేశంలోనే నెంబర్ వన్ గా నిలిపే దిశలో అన్ని రంగాల్లో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు నడిపిన గొప్ప నాయకుడు కేసీఆర్ అని కొనియాడారు. దేశంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధికి ఏమాత్రం సహకారం అందించలేదన్నారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా తెలంగాణలో అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను కేసీఆర్ కొనసాగించారని, ఒక బలమైన ఆర్థిక సామాజిక పునాదికి రాష్ట్రానికి వేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో పలుగడ్డ మాజీ సర్పంచ్ రవి, రాజేశ్వరి, గ్రామ కమిటీ BRS అధ్యక్షులు ఆంజనేయులు, మాందాపూర్ మాజీ సర్పంచ్ లింగాల ముత్యం, లింగాల రవి, గువ్వల రాజు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ప్రచారంలో భాగంగా మునిగడప ఎంపీటీసీ పరిధిలో ఉన్న గ్రామాలు ప్రచారం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఉపాధి హామీ కూలీల దగ్గరికి వచ్చి ప్రచారానికై మేము రాగా, మరి గత మూడు నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి ఇబ్బందులు, కరెంటు పోవడం, ఈ కరువు రావడం, మరి వాటర్ కూడా సరిగా రాకపోవడం, ఇవన్నీ ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు. మరి వాటి దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు ఉన్నప్పుడే బాగుండే, మరి మూడు నెలలు కూడా చేయలేకపోయి కాంగ్రెస్ వాళ్ళు. మరి ఆ ఉన్నాయి చేపించుకోవడానికైనా మరి కారు గుర్తు కొట్టేసి కేసీఆర్ గారిని మరి వారు అభ్యర్థిగా నిలబెట్టిన వెంకట్రామరెడ్డి గారిని గెలిపించుకుందామని ప్రజల నుంచి వస్తున్న స్పందన చూస్తుంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి మంచి చేసిన ప్రభుత్వాన్ని కాదనుకొని కొంతమంది వేరే ఆలోచనతో మరి మేము చేసిన తప్పులు ఏమైనా ఉంటే వాళ్ళ దృష్టిలో ఉండొచ్చు. మరి ఇప్పటికైనా ఆలోచన చేసుకొని ఏ ప్రభుత్వం బాగుండే మరి అది చూసుకొని వాళ్ళ ఆలోచనకు వచ్చి పార్లమెంట్ ఎన్నికలలో మెజార్టీ తోటి బీఆర్ తగిన గుణపట్టి మన తెలంగాణ త్వరగా వీలైతే అంత త్వరగా ఎన్నికలను ప్రజలే కోరుకుంటా ఉన్నారు. సందర్భంగా ఆ ప్రజల్లో వచ్చి మేము అందరం కూడా ఎల్లవేళలా ఉంటాం, ప్రభుత్వంలో ఉన్న ఉంటే ఉంటాం కాబట్టి అదే విధంగా సానుకూలంగా వస్తా ఉన్నారు. మరి ఈ రాబోయే పదమూడవ తారీఖు నాలుగో నంబర్ సింబల్ మీద కారు ఓటేయాలని వేడుకుంటా ఉన్నాం. తెలంగాణ.
మునిగడప ఎంపీటీసీ పరిధిలో భాగంగా మునిగడప మరియు పలుగడ్డ, మాందపూర్ గ్రామాలలో BRS పార్టీ తరఫున ప్రచారం చేయడానికి మండల నాయకులు విచ్చేయడం జరిగింది. మేము ప్రజల్లోకి వెళుతుంటే మంచి స్పందన వస్తున్నందున ఈసారి వెంకటరామరెడ్డి గారిని అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా గ్రామాల్లో కూడా వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కాంగ్రెస్ పాలనలో వాళ్ళు ఈ మూడు నెలల్లోనే విసిగి వేచారడం జరిగింది. అందుకు గాను కారుకు కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తానని ప్రజలు ప్రమాణం చేయడం జరుగుతుంది.
కేసీఆర్ గారి నాయకత్వం.